Posani Krishna Murali call sheet కోసం పోలీసులు క్యూ కట్టారండి. అది important. Posani Krishna Murali call sheet అంటే ఆయన సినిమాల్లో బాగా బిజీ ఉన్నట్టుగా ప్రస్తుతం ఇప్పుడు జైల్లో కూడా ఆయన చాలా బిజీ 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 బిజీగా ఉన్నారు. ఎంత బిజీగా ఉన్నారు అని అంటే ఆయన్ని మాకు అప్పగించండి అని చెప్పని పల్నాడు పోలీసులు, లేదు లేదు మాకు అప్పగించండి, ఆయనతోటి మాకు చాలా పని ఉంది, ఆయన మేము బాగా ప్రేమగా చూసుకుంటామని చెప్పని ఆలూరు జిల్లా పోలీసులు, లేదు లేదు మేము ఇంకంతకంటే ఆప్యాయతగా చూసుకుంటాం, మేము ప్రేమకి మమత అనురాగాలకి మేము పెట్టింది పేరు, ఆయన మాకు అప్పగించండి, మేము ఇంకొంచెం బాగా చూసుకుంటాం, బాగా నున్నగా చూసుకుంటాం అని చెప్పని అనంతపురం జిల్లా పోలీసులు, ఇలా పోలీసులు దాదాపు ఒక్కొక్క జిల్లా నుంచి 4 జిల్లాల నుంచి రాజంపేట జైలు దగ్గరికి పోయి 4 రూట్ల వైపు 4 వెహికల్స్ తిప్పుకొని రెడీగా పెట్టుకొని ఉన్నారు. పెట్టుకొని లోపలికి వెళ్ళి ఆయన మాకు అప్పగించండి అంటే మాకు అప్పగించండి అని ఆ జైలర్ దగ్గర పెద్ద పంచాయతీ పెట్టేశారట. మేము ఎక్కువ చూసుకోవాలి, ఆయనతో మాకు ఎక్కువ పని ఉందంటే కాదు కాదు మాకు ఎక్కువ పని ఉందని చెప్పని వీళ్ళు మొత్తానికి అక్కడ పోటీ పట్టడం. ఫైనల్గా పల్నాడు జిల్లా పోలీసులు కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొని ఇదిగో మాకు అప్పచెప్పాలి, కోర్టు పర్మిషన్తో మేము వచ్చాం కాబట్టి మాకే ఇవ్వాలని చెప్పని ఆయన చక్కగా తీసుకొని ఆయన ఎత్తుకొని లాలించుకుంటూ పాలించుకుంటూ ఆయన్ని ఆ పల్నాడు పోలీసులు ఆ వెహికల్లో కూర్చోబెట్టుకొని ఇప్పుడు రాజంపేట నుంచి పల్నాడు తీసుకొని రావటం జరిగింది. అంటే పోసాని కృష్ణమురళికి బయట ఉంటే ఎంత డిమాండ్ ఉందో లేదో తెలియదు కానీ రాజంపేట జైల్లో ఉంటే మాత్రం జైల్లో మాత్రం ఆయనకి మంచి డిమాండ్ ఏర్పడింది. ఎంత డిమాండు అని అంటే ఆయన చేసినటువంటి తప్పులకి, ఆయన మాట్లాడినటువంటి తప్పుడు మాటలకి, ఆయన వ్యవహరించినటువంటి తప్పుడు విధానాలకి, ఆయన సభ్య సమాజం తలదించుకునే విధంగా వ్యవహరించినటువంటి విధానాలకి పోలీసులు సరైనటువంటి విధంగా గుణపాఠం చెప్పేందుకు మేము సరైనటువంటి గుణపాఠం చెప్తాము అంటే కాదు కాదు మేము ఇంకా సరైన గుణపాఠం చెప్తాము, మేము చెప్పేటువంటి గుణపాఠం చాలా విభిన్నంగా ఉంటుంది, కాదు కాదు మేము చెప్పేటువంటి గుణపాఠానికి భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు ఇంకెప్పుడూ కూడా చేయరు, ఇలాంటి మాటలు ఎప్పుడూ కూడా మాట్లాడరని చెప్పని పోటీ పడి ఆ గుణపాఠం చెప్పేందుకోసం ఆయన తీసుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం ఏదైతే జరిగిందో నిజంగా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. అంటే ఇప్పుడు సిస్టమ్ని కంట్రోల్ తీసుకొని ఆయన మరొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా, లేదా చేసినటువంటి వ్యాఖ్యలని బూతులని మరొకసారి అలా మాట్లాడకుండా ఉండే విధంగా శిక్షించేందుకు, పనిష్ చేసేందుకు న్యాయస్థానం ద్వారా చేసేందుకు ఇప్పుడు పోలీసులు చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే రాజుగారు, సమాజంలో ఏది మంచి ఏది చెడు అనేటువంటి చెప్పేటువంటి బాధ్యత పోలీస్ వ్యవస్థకు ఉంది. పోసాని కృష్ణమురళి గతంలోనే అలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు, అలాంటి మాటలు మాట్లాడినప్పుడు, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మేము పోలీసులు కేసు కడతామని చెప్పని ఆ రోజు ఇచ్చినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకుని కేసు కట్టి ఉంటే భవిష్యత్తులో ఇలా మాట్లాడితే తప్పు కావాలా, నాకు పేరులోనే మెంటల్ కృష్ణ అని చెప్పలేదు, నేను మెంటల్గా మాట్లాడితే పోలీసులు తర్వాత ఊరుకోరు కావాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆ రోజు మాట్లాడకుండా ఉండుండేవాడు. కానీ ఆ రోజు అప్పుడున్నటువంటి ప్రభుత్వమే ఈయన చేత ఇలాంటి వ్యాఖ్యలు చేయించింది. అప్పుడున్నటువంటి ప్రభుత్వమే అతను పోలీసులు అతని వైపు వెళ్లకుండా అతని మీద కేసులు పెట్టకుండా చూసింది అనేటువంటి పరిస్థితులు వచ్చిన తర్వాత ఈ పాపంలో, ఈ నేరంలో, ఈ బూతులు వ్యాఖ్యలలో ఖచ్చితంగా ఆ వెనక ఉన్నటువంటి వాళ్ళ పాత్ర కూడా చాలా ప్రధానంగా ఉంది అని అనిపిస్తుంది. అంటే తప్పు చేసినా కానీ తప్పు చేయించినటువంటి వాళ్ళు వేరే లెవెల్లో ఉన్నారు, కావున వాళ్ళను కూడా ఇప్పుడు ఎంటర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఈ కేసులో ఇప్పుడు పల్నాడు పోలీసులు తీసుకుని వెళ్ళారు రాజుగారు. పోలీసులు బాగా, పల్నాడు పోలీసులు కొంచెం డిఫరెంట్గా, కొంచెం బాగా కారం గీరం తింటారు కాబట్టి, కొంచెం పల్నాడులో కారం బాగా ఫేమస్ కాబట్టి కొంచెం ఘాటుగానే, కొంచెం నాటుగానే వాళ్ళు ఆ గుణపాఠం చెప్పేటువంటి పరిస్థితి ఉంటుందో లేదో తెలియదు, కానీ కొంచెం అయితే మాత్రం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, వేడి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది కాబట్టి ఆయన కొంచెం ఇబ్బంది జరగవచ్చేమో. కానీ ఇబ్బంది ఉన్నా కానీ చాలా జాగ్రత్తగా ఆయన్ని విచారించి, చాలా జాగ్రత్తగా మరలా ఇక్కడ విచారణ అయిపోయిన తర్వాత మరలా ఇక్కడి నుంచి మరలా ఇంకొక పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారనిపిస్తుంది. ఎందుకంటే ఆయన మీద ఇప్పటివరకు 14 కేసులు నమోదైనవి. ఆ 14 కేసులు కూడా కులాల మధ్య, మతాల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక విధ్వంసాన్ని సృష్టించాలనేటువంటి ఒక కుట్రకి ఆయన భాగస్వామ్యం అయ్యారు అనేటువంటి ఉద్దేశంతో ఆయన మీద నమోదైనటువంటి కేసులు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు అక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి ఆయన్ని ఈ విధంగా తీసుకెళ్లేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సరే, ఏదేమైనా కానీ ఆయన మాత్రం ఇప్పట్లో బెయిల్ వస్తుంది అనేటువంటి నమ్మకం అయితే కుదరట్లేదు. కానీ ఆయనకి ఏదైనా అనారోగ్యం అని అంటే ఆయన వచ్చినటువంటి మొదటి రోజే నా కడుపులో నొప్పి, నాకు వెన్ను నొప్పి, నాకు వీపు నొప్పి, నాకు కాలు నొప్పి, నాకు చెయ్యి నొప్పి, నాకు ముక్కు నొప్పి, నాకు దంతం నొప్పి, నాకు దవడ నొప్పి, నాకు నాలుక నొప్పి అని చెప్పి చెప్పి ఏదో తప్పించుకునేటువంటి ప్రయత్నానికి ఆయన చేశాడు అనేటువంటిది పోలీసులు వైద్యుల రిపోర్ట్లు బట్టి పోలీసులు ఆ కామెంట్ చేసిన తర్వాత ఆయనకి అంత తొందరగా కూడా హాస్పిటల్కి అడ్మిట్ అయ్యేటువంటి పరిస్థితి ఉండదు. ఏదున్నా కానీ వైద్యుల పర్యవేక్షణలోనే జైల్లోనే ఆయనకి సరైనటువంటి విధంగా చికిత్స జరిగేటువంటి అవకాశం ఉంది. ఆ చికిత్స కూడా చాలా జాగ్రత్తగా చేసేటువంటి అవకాశం ఉంది. ఆ చికిత్స ఎలా ఉంటుందనేటువంటిది కూడా అందరికీ తెలుసు. సరే, ఏదేమైనా కానీ ఇప్పుడు ప్రస్తుతానికి పల్నాడు పోలీసులు పోసాని కృష్ణమురళిని హ్యాండిల్ చేసేటువంటి విధానంలో ఆయన చాలా సక్సెస్ఫుల్గా వాళ్ళు గెలిచారని చెప్పవచ్చు. తర్వాత ఇది అయిన తర్వాత మరి ఇక అనంతపురం వాళ్ళు తీసుకెళ్తారా, ఆలూరు వాళ్ళు తీసుకెళ్తారా, విజయనగరం వాళ్ళు తీసుకెళ్తారా, లేక ప్రకాశం వాళ్ళు తీసుకెళ్తారా, లేక గుంటూరు వాళ్ళు తీసుకెళ్తారా తెలియదు. కానీ మొత్తానికి ఈ 14 కేసుల్లో ఆయన బెయిల్ రావటం అనేటువంటిది మాత్రం కొంచెం టఫ్ జాబే. ఎందుకనంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో, ఆయన చేసినటువంటి నేరం నేపథ్యంలో ఆయనకి సరైనటువంటి కఠినమైనటువంటి శిక్ష అవసరం అనేటువంటి దాన్ని ప్రజలు భావిస్తున్నారు, ఇటు చట్టాలు కూడా భావిస్తున్నాయి. కావున అతనికి తప్పని పరిస్థితి అయితే ఇబ్బంది అయితే ఉండేటువంటి అవకాశం ఉంది రాజుగారు.